నేను రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు ఈ పిచ్చి మాటలు ఈ ప్రగల్భాలు నీకంటే ముందు మీ గురువర్యులు మాట్లాడినరు ఇవాళ గురువర్యుల పేర్లు ఎందుకు తీ నీ గురువు మాట్లాడిండు ఇంతకంటే ముందు ఉన్న పెద్ద పెద్ద తీసుమార్కాన్లు మాట్లాడింది నీకంటే ముందు కేసీఆర్ ను తొక్కుతాం బొంద పెడతాం ఈ గులాబీ జెండా కనబడకుండా చేస్తాం అని చాలా పెద్ద పెద్ద తీసుమార్కాన్లు మాట్లాడిండ్రు ఆ తీసుమార్కాన్లతోనే కాలేదు నీలాంటి బుడ్డరఖాన్తో ఏమైతుందనే మాట నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా నీ ఎసంటు మస్తుగా వస్తారు పోతారు కాలం కలిసి వస్తే వానపాములు కూడా నాగుపాములై బుసలు కొడతాయి కాలం కలిసి వచ్చింది తాంతగారుల బుట్ల పడ్డట్టు పడ్డవు ఇలా ప్రజలకు తెలుసు నువ్వు ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాదు ఢిల్లీ ద్వారా మేనేజ్మెంట్ కోటాలో ఢిల్లీని మేనేజ్ చేసుకొని మాణిక్యం ఠాగూర్ కు యాభై కోట్లు ఇచ్చి వీనిశి వానశివుల ఊది నలుగురు నువ్వు పోగేసుకొని ఢిల్లీకి వెళ్లి ఆడికెళ్లి మేనేజ్మెంట్ తెలుసుకొని తెచ్చుకున్న పదవి తప్ప ప్రజలందరూ కలిసి కూడబలుకొని ఎన్నుకోలేదు ముమ్మాటికి ఎన్నటికి నువ్వు కేసీఆర్ గారి కాలు గోరు సరిపోవు రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నా మాట్లాడుతున్నారు వాళ్ళు మూడు నెలల ఆరు నెలల్లో కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని నీ అయ్యా ఎవర పడగొచ్చేటోడు పడగొడతారా ఎవడు కొట్టేది నేను అడుగుతున్నా వేలాది మంది మా యువకులు ఇక్కడ ఉన్నారు మీరందరు చూసుకుంటా ఊరుకుంటారా పడగొడితే ఊర్లకి రాణిస్తారా ఊర్లలో ఎవడన్నా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఆలోచన చేస్తే మీ ఊర్ల చెట్టుకు కోదండం వేసి కొట్టండి లాగుల తొండలు ఇడవని ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజలు ఆశీర్వదించిన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం ఆడ అనుకుంటుండు లక్ష కోట్లు వచ్చి కట్టిన కాళేశ్వరం కూలినట్టు ఈ ప్రభుత్వం కూల్తుందని నీ అయ్యా నువ్వు దోపిడీకి పాల్పడ్డావు కాబట్టి ఆ కాళేశ్వరం గాలి వస్తే కొట్టుకుపోయింది ఈ ప్రభుత్వం గాలి కాదు కదా నీ కాందాన్ని మొత్తం వచ్చిన బోర్ల బొక్కల పండబెట్టి తొక్కుతాం ఎవడ నీ ప్రభుత్వం పడుతుందో ఆరు నెలలకు మూడు నెలలకు కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని అంటే మూతి పనులు రాలి నేను చెప్పదంచుకున్నా ఇంకా మనమన్నా చూసిన నిత్యానంద స్వామి అని ఒక ఆయన ఉన్నాడు తెలుసు కదా మీకు అందరికీ ఆయన ఇక్కడక్కడైతే లాభం లేదని పోయి ఎన్నో దీవి కొనుక్కుని దానికి రాజు అని ప్రకటించుకున్నాడు ఇక కేసీఆర్ సంపాదించిన అక్రమ సంపాదన ఉంటే పోయి ఏమైనా అడవిలో పోయి ఎక్కడన్నా పోయి దీవులలో పోయి దీవి కొనుక్కొని దానికి రాజు అని ప్రకటించుకోవాల్సిందే లేకపోతే ఆయన ఫామ్ హౌజ్కి ఆయన ముఖ్యమంత్రి కావాల్సిందే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళా జన్మలో ముఖ్యమంత్రి కాదు కదా మంత్రి పదవి కూడా కేసీఆర్ కు రాదని నేను చెప్పదలుచుకున్నా నువ్వు చేసిన పాపాలకు నువ్వు పాపాల భైరవుడివి ఈ నిరుద్యోగ యువకులను ఉద్యమకారులను అమరవీరుల కుటుంబాలను రైతులను దళితులను గిరిజనులను మైనార్టీలను మహిళలను నిలువు దోపిడీ చేసి నిలువు నిలువున ముంచిన నువ్వు నీకు సిగ్గన ఉందా మళ్ళీ పదవి కావాలని అడగడానికి నీకు రోషం రోషమున్నదని నేను అడుగుతున్నా